తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
అమ్మ నమస్తే.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇంట్లో ఉండే తులసి వాడిపోయినా లేకుంటే కొండెక్కినా, అదే పదం వాడాలనుకుంటాను, నిద్రపోవడం పోని అలా అయినప్పుడు దాన్ని మనం అదొక అశుభం అని భావించాలా?
నిద్రపోవడం అంటారు.
భయపడాల్సిన అవసరం ఉందా? ఎందుకు అసలు అలా జరుగుతుంది?
అమ్మ, తులసి మొక్క 2 ఏళ్ల కన్నా ఉండదమ్మా, అంతకన్నా ఉండదు.
ఏ తులసి అయినానమ్మా రెండు రకాలు ఉంటాయి కదా, కృష్ణ తులసి.
ఎన్ని 5 రకాలు ఉన్నాయి. ఏదైనా మహా అయితే 2 ఏళ్ళు, తర్వాత ఇంకొంచెం కొద్ది నెలలు, అంతకన్నా ఉండవు. ఆ చెట్ల వయసు అంతే. అది ఏమన్నా ఏళ్ల తరబడి ఉంటుందా? 10 ఏళ్ళు 15 ఏళ్ళు ఉండే చెట్టా? కాదు కదా. ప్రతి చెట్టుకి ఒక ఆయువు అన్నది ఉంటుంది.
అవునవును,
అట్లా 2 మహా అయితే 3 ఏళ్ళు ఉంటాయేమో కూడా తెలియదు, కానీ అంతే. అయితే ఇది చాదస్తాలు ఎంతగా అయ్యాయంటే ఎవరో తుమ్మితే నా ముక్కు ఊడిపోయింది అనుకునేటటువంటి లోకం అయిపోయింది ఇది. అందువల్ల ఇలాంటి వాటికి ఇది ప్రాధాన్యం ఇచ్చి అసలు విషయాన్ని పక్కకు పెడుతున్నాం, అక్కర్లేని విషయాలకి. మరీ ఆధునిక కాలంలో ఇలాంటి చాదస్తాలు ఎక్కువైనాయి.
అవును,
కానీ అయితే ఒకటి, తులసే కాదమ్మా, ఇంట్లో ఏ చెట్టైనా వాడిపోయిందంటే అర్థం ఏంటి? మనం దాన్ని శ్రద్ధగా చూసుకోలేదని అర్థం.
అంతే, ఒక్కటే మాట.
శ్రద్ధ తగ్గిపోయింది. అయితే తులసికి చూడాల్సిన శ్రద్ధ ఏమిటంటే, దీనికి విపరీతంగా ఎరువులు అవి వేయరు. మంచి నీళ్ళు, మామూలు నేల మంచి నీళ్ళు, మంచినీళ్ళే పోయాలి. ఊరికే ఎక్కువగా ఎరువులు అవి వేయడం కాకుండా మంచినీళ్ళు పోస్తే చక్కగా ఎదుగుతుంది, అది తాజాగా ఉంటుంది. పైగా దానికి చలికాలం వస్తే ఆకులు ఒడిలిపోతాయి, దాన్ని నిద్రపోయింది అంటారు.
అవునమ్మా.
ఎందుకంటే తులసి చలిని తట్టుకోలేదు.
ఆహా.
అందుకే ఏం చేస్తాం, తులసి కోటలో ఒక చిన్న దీపం పెడతాం. తులసి కోటలో దీపం పెడితే ఏం జరుగుతుంది? ఆ తులసి కోట కొద్దిగా ఈ దీపానికి వేడెక్కి దానికి చలి తగ్గుతుంది. తులసి కోటలో దీపం పెట్టడంలో ఇంత అర్థం కూడా ఉంది, వేరే విషయాలన్నీ అటుంచి.
ఓ సూపర్.
మరి అదే అందులోనూ ముఖ్యంగా మనం ఎప్పుడు పెడతాం? కార్తీక మాసం, చలికాలం. చలికాలంలో అలా పెడితే అది దాన్ని నిద్రపోవడం అంటే అలా నిద్రపోకుండా చక్కగా ఆకులన్నీ తాజాగా ఉంటాయి. అంటే నీళ్లు మరీ ఎక్కువ పోసినా తులసి ఉండదు. సరే, ఎండిపోతే ఎలాగూ ఎండిపోతుంది. సాధారణంగా 2-3 రోజుల వరకు నీళ్లు పోయకపోయినా తులసి ఏమవదు. మూడో రోజు కొంచెం వాడడం మొదలు పెడితే మళ్ళీ నీళ్లు పోస్తే నార్మల్కి వచ్చేస్తుంది.
నార్మల్కి వచ్చేస్తారు.
ఇక మరీ రాలిపోయిందా అలాంటివి ఏదైనా ఉంటే వేరు పురుగు ఉండొచ్చు, లేదా మనకు విపరీతమైన భక్తి ఎక్కువైపోయి తులసికి ఏదో కాడకింత కుంకుమ పసుపు పెట్టమంటే అధికస్యధిక ఫలం అని ఇంత పసుపు ఇంత కుంకుమ పోసామనుకోండి,
అవును.
ఆ పసుపు కుంకాలు ఎక్కువైతే కూడా ఘాటు కదా, ఆ ఘాటు కూడా అవి వాడిపోయి
సెన్సిటివ్ ఉంటుందంటారమ్మా? సెన్సిటివ్గా ఉంటుందంటారా?
చిన్న మొక్కకి పెట్టకూడదు.
ఆ! ఆ!
తులసి చిన్నగా ఉన్నప్పుడు మరీ అంతంత పసుపు కుంకాలు పెడితే, అంటే ఇప్పటికి పర్వాలేదులే అంత మైదా పిండేగా అది కాదు, కానీ అదే ఘాటయింది ఉంటే మాత్రం కాస్త మొక్క కింద ఆకుపచ్చ రంగు కాకుండా కాడ బ్రౌన్ కలర్ వచ్చాక పెడితే పర్వాలేదు, కానీ లేకపోతే అది నాజుగ్గా ఉంటుందిగా తులసి, అది ఇదైపోతుంది, ఎండిపోయే అవకాశం ఉంటుంది.
<laughs> వాటిల్లో కూడా ఘాటు ఉండట్లేదు. ఆ! అవునవునవును.
అందువల్ల ఇట్లాంటివి ఏమన్నా జరిగాయంటే అది మన దోషం గనక తప్పది, మనం స్వయంకృతంగా చేసాం.
హ్మ్.
లేకుండా 2 ఏళ్ళు అయిపోయాక చెట్టు వాడిపోయిందనుకోండి, సహజం, అది తప్పేం లేదు. వాడితే కూడా దాన్ని ఏమి మనం బాధపడక్కర్లా. ఇది రెండో ఏడు వచ్చేసింది, తులసి కోటలో ఉన్నటువంటి తులసి వాడిపోతుంది అని అర్థమయ్యి కొత్త మొక్క ముందరే పెట్టాలి.
ఆ!
పెడితే ఇది ఎదుగుతూ ఉండగా అది వాడుతుంది. అది ఎండిపోతే అప్పుడు దాన్ని తీస్తారు. తీసి మళ్ళీ ఎక్కడ పడితే అక్కడ పడేయరమ్మా. బాగా లావుగా ఇంతంత లావున మొదళ్ళు కనుక్కుంటే తులసి పూసలు చేసే వాళ్ళకి ఇవ్వచ్చు. లేదంటే చాలా చక్కగా వాటిని ప్యాక్ చేసి అక్కడ పెడితే ఎవరన్నా హోమం చేస్తూ ఉంటే దానికి వాళ్ళకి తులసి కావాల్సి ఉంటుంది.
ఆ!
తులసి వాటి హోమాలు అవి చేసే వాళ్ళకి ఇవ్వచ్చు. ఎక్కడ పడితే అక్కడ చెత్తలో పారేయకూడదు. ఎందుకు అంటే తులసికి ఇంత విలువ ఇవ్వడం, అది పవిత్రంగా ఉంది, ఏదో తులసి అనేటటువంటి గోలోకంలో ఉన్న గోపిక యొక్క అవతారం, ఇవన్నీ పురాణ సంబంధం.
హ్మ్.
మేము పురాణాలు నమ్మం. నమ్మమని ఎవరు అడిగారు? నమ్మిన వాళ్ళకి నమ్మినంత, నమ్మలేదనుకో నీ ఇష్టం, నమ్మమని బలవంతం చేయాల్సిన పని లేదు.
హ్మ్.
దాని యొక్క విషయం గనక గమనించినట్టయితే తులసి కోట దగ్గర ఎప్పుడూ కూడా కావలసినంత ప్రాణవాయువు ప్రసారం అవుతూ ఉంటుంది. అందువల్ల ఒకసారి దాని చుట్టూతా 3 సార్లు తిరిగామనుకోండి, తిరిగినట్టయితే మరింత ప్రాణవాయువు మనకు వచ్చి మనకి చక్కగా శక్తి ఉంటుంది.
మనకొస్తుంది.
ఇది తర్వాత అనేక రకాలైనటువంటి సూక్ష్మ క్రిములను అది పోగొట్టగలదు, వాతావరణంలో ఉన్న కాలుష్యాన్ని పోగొట్టగలదు. ఈ సంగతి మనం చెప్పడం కాదు, పాశ్చాత్య దేశీయులు కనుక్కున్నారు. అమెరికాలో చాలా సంవత్సరాల క్రితం, సుమారుగా 20 ఏళ్ళు అయి ఉండొచ్చు క్రితం, ఒక రోడ్డు పక్కన ఒక శవం దొరికింది.
హ్మ్.
ఆ శవం చచ్చిపోయి అది వాడిని చంపేసి చాలా రోజులైంది.
హ్మ్.
అంటే ఆ కేసు కోసం వీళ్ళు చూస్తున్నారు.
హ్మ్.
చూస్తుంటే అల్టిమేట్గా దొరికింది. లెక్క ప్రకారం అది కుళ్ళిపోయి ఎందుకో పనికి రాకుండా ఉండాలి ఆ డేట్ ప్రకారం, కానీ అది తాజాగా ఉంది.
ఓహ్!
ఎందుకు తాజాగా ఉంది అని వాళ్ళు పరిశీలిస్తే, వాళ్ళు అక్కడ పారేసినటువంటి చోట ఉన్నవన్నీ తులసి మొక్కలు, చాలా పెద్ద ఏపుగా మెరిగిన తులసి మొక్కలు.
ఓహ్!
ఆ తులసి మొక్కల్లోంచి వచ్చేటటువంటి గాలి వల్ల అది తొందరగా కుళ్ళిపోకుండా ఉంది.
చూడండి. ఆ!
అప్పుడు వాళ్ళు తులసి మీద ప్రయోగాలు చేయడం మొదలుపెట్టారు. దీన్ని ఆసిమం శాంక్టమ్ అంటారు ఆంగ్లంలో.
హ్మ్.
వాటికున్న శాస్త్రీయ నామం ఆసిమం శాంక్టమ్. శాంక్టమ్ అంటే పవిత్రమైనది.
ఓహ్!
అలాంటిది దాని మీద వాళ్ళు చాలా పరిశోధనలు చేసి దీనికి శరీరంలో ఉన్న జీవ చైతన్యాన్ని పునరుజ్జీవింపజేసే శక్తి కలిగింది అని వాళ్ళు నిరూపించారు.
హుహు.
కొట్టుమిట్టాడుతున్నటువంటి ప్రాణం మళ్ళీ సరైన స్థానానికి రావాలంటే తులసి నీళ్లు పోస్తారు. అందుకే తులసి నీళ్లు పోయడం దేనికి అంటే, ఒకవేళ కానీ అది ప్రాణం అందక కొట్టుకుంటూ ఉంటే ఈ నీళ్లు పోయంగానే అని ప్రాణం వచ్చేస్తుంది.
అవును.
అందుకు పోస్తారు. పోతారని పోయడం కాదు, లోపల మళ్ళీ ప్రాణం ఏమన్నా అందుకుంటుందేమో అనడానికి.
హ్మ్.
అంతటి శక్తివంతమైనటువంటిదమ్మ తులసి. అందుకే దీన్ని మనం పవిత్రమైందిగా భావించుకుని అది పెట్టే కుండీకి ఏం పేరమ్మా?
కోట.
కోట. కోట అంటే ఏమిటి అర్థం? రక్షించేదని అర్థం. తులసి కోట ఉందంటే మనని కోటలాగా రక్షిస్తుందని ఇన్ని ఆరోగ్య విషయాలని ఇందులో పెట్టి మనకి చెప్తే అది చేదస్తం, దీనివల్ల ఏమొస్తుంది?
రక్షిస్తుంది.
ఏమీ రాదు. రాదంటే రాదు. తులసి ఇంట్లో ఉంది అంటే ఒక వైద్యుడు ఉన్నట్టే. చిన్నపిల్లలు ఉన్నారు, జలుబు చేసింది, 2 తులసాకులు తెచ్చి ఇట్లా అరచేతిలో ఇట్లా అనుకుంటే రసం వస్తుంది.
హ్మ్.
ఒక చుక్క, ఆ చుక్క రసంలో ఇంకో చుక్క తేనె కలిపి పిల్లలకి నాకిస్తే దగ్గుతారు, కొంచెం ఇబ్బంది పడతారు, అవుతుంది, అయిపోయింది, ఫ్లమ్ పోయింది, అంత తేలిక.
ఆ! ఘాటు. ఆ! హ్మ్.
జ్వరం వచ్చింది, తులసి ఆకులు ఇలా దళంలాగా తుంచి పైన పువ్వు అవన్నీ ఉన్నా సరే వాటన్నిటితో కూడా వాటన్నిటిని తీసుకొచ్చి మరుగుతున్న నీళ్ళల్లో వేసి ఓ 2-3 నిమిషాలు అంతో మరగబెట్టి ఆ నీళ్ళు ఇస్తే జ్వరం తగ్గుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఇవన్నీ ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకి సీజనల్గా వచ్చే వాటికి చెప్తున్నా, వేరే రోగాలు ఉంటే మనకు తగ్గుతుందని చెప్పలేం.
అవును. ఆ!
ఇట్లా అనేక చాలా బాగా వాడతారు అమ్మ తులసిని.
ఇంటి వైద్యానికి బాగా వాడుకుంటాం కదా! హ్మ్.
దగ్గు, జలుబు, జ్వరం, నులి పురుగు,
హ్మ్. ఆహా!
మిరియాలు, పసుపు, తులసి, అన్ని మిరియాలు, ఇన్ని తులసాకులు, ఇంత పసుపు, కొంచెం ఉప్పు వేసి మెత్తగా నూరి ఒక్కొక్క మిరియం గింజంత మాత్రల్లాగా చేసి అలా గాలికి ఆరబెడితే కాస్త ఎండుతాయి.
ఆ! ఉండలాగా ఆ!
పిల్లలు నులి పురుగులతో బాధపడుతూ ఉంటే పడతారు కదా, అప్పుడు పొద్దున ఒకటి సాయంకాలం ఒకటి వాళ్ళకి ఇస్తే చప్పరిస్తారు.
అవును. ఎక్కువగా ఇబ్బంది పడతారు కదమ్మా! ఆ!
అది ఇంకొంచెం పిల్లలు పెద్దవాళ్ళు అయితే కొంచెం పెద్ద ఒక కుంకుడు గింజంత, పెద్ద శనగ గింజంత చేసి పెట్టి చేస్తే
ఓకే. హ్మ్. హ్మ్. గృహ వైద్యానికే కాదమ్మా, అనేక రకాలైన మందుల్లో కూడా వాడుతున్నారు కదా తులసిని.
పోతాయి. అనేక రకాలు వాడతారు, చాలా బాగా వాడతారు. ఇందులో 5 రకాలు ఉన్నాయి అంటారు.
ఆహా!
ఇలా ఇక చెప్పుకుంటూ ఉంటే ఫ్లోరోసిస్ తగ్గిస్తుందని ఎన్నున్నాయి.
ఇప్పుడు ఫ్లోరోసిస్తో బాధపడుతున్న జిల్లాలు ఉన్నాయి కదా, అక్కడ మరి కలెక్టర్ అందరూ తులసిని పెంచి 2 తులసి ఆకులు వేసి నీళ్లల్లో తాగండి మీకు ఫ్లోరోసిస్ రాదని చెప్పి దాన్ని ప్రయోగాత్మకంగా నిరూపించారు కదా.
అవునవును. అవును. రాదని చెప్పారు.
ఇట్లాంటివన్నీ ఉన్నప్పుడు అందుకని దానికి దండం పెట్టుకుంటాం. తులసి కోటలో ఉన్నటువంటి చెట్టు ఎండిపోయిందంటే సహజంగా దానికి ఆయువైపోయి ఎండిపోవడమే కాకుండా మధ్యలో దాన్ని మనం ఇల్ట్రీట్ చేస్తే కూడా అది ఉండదండి.
అంటే మన లోపాలు ఉంటాయంట.
మన లోపాలు మనం దాన్ని గౌరవించాలి. చెట్లకు కూడా ఇది ఉంటుందమ్మా, ప్రాణం ఉంటుంది, మనసు ఉంటుంది.
మనసు ఉంటుంది.
మీరు ప్రయోగాత్మకంగా చూడొచ్చు. తులసి మొక్కే కాదు, ఏ మొక్క దగ్గరికైనా వెళ్ళి ప్రతిరోజు ఒకే సమయానికి దానికి నీళ్లు పోసి బాగున్నావా, I love you అని చెప్పండి. 15 రోజుల తర్వాత మీరు అక్కడికి వెళ్తే ఆ కొమ్మ మీ వైపుకు వంగి తీరుతుంది, ఇందులో అనుమానం ఏం లేదు. బట్ నాలికతో అనొద్దు, ఇక్కడి నుంచి అనాలి.
ప్రేమ.
అది ఏ మొక్కైనా అలా ఉన్నప్పుడు ఇది మరీ అధికంగా ఉంటుంది. అక్కడ తులసి దగ్గర చేయకూడని పనులు చేయకుండా ఉంటే, అంటే మనం ఇందాక మంచినీళ్ళు మాత్రమే పొయ్యాలని చెప్పాను చూసారా, మంచివే పొయ్యాలి.
అవునమ్మా. అవును.
అందుకే మడిగట్టుకుని పోయమని చెప్తారు మన వాళ్ళు.
ఆహా!
ఎందుకు చెప్తారంటే ఆ ఎంగిలి చేత్తో ముట్టుకున్న నీళ్ళు, ఎంగిలి కప్పులతో తీసుకొచ్చి నీళ్లు పోసి, గ్లాసులతో పోసి నీళ్లు అలా చేస్తూ ఉంటారు కదా మన వాళ్ళు.
అవును.
ఏముంది మొక్కలకి నీళ్ళే కదా అని చెప్పి ఎంగిలి గ్లాసులు అవి తీసుకొచ్చి, తర్వాత మనం వాడిన నీళ్లు ఇప్పుడు చాలామంది ఇళ్లల్లో అందరూ చేస్తున్నారు, అది చేయొచ్చు కూడా. ఏమిటి, కూరలు కడిగిన నీళ్లు, బియ్యం కడిగిన నీళ్ళు, ఇవన్నీ మొక్కలకి ఎరువుగా ఉంటాయని పోస్తాం.
ఆ!
అవన్నీ తులసికి పోయకూడదు.
ఓహో!
అందుకు నేను మంచినీళ్ళు మాత్రమే అని చెప్పింది.
అవును.
ఇవన్నీ ఎరువులాగా ఉంటాయి కనుక మిగిలిన మొక్కలన్నిటికీ పోయొచ్చు.
తులసికి మాత్రం వద్దంటారు.
తులసికి మాత్రం మీరు శుచిగా ఉండి శుచిగా ఉన్న నీళ్లు పోస్తేనే అది బతుకుతుంది. ఒకవేళ మన ఇంట్లో అట్లా అయ్యింది అంటే తప్పనిసరిగా మనం దాన్ని ఏదో కొంచెం గౌరవించలేదనమాట.
గౌరవించట్లేదు.
లేదా అశుచిగా ఉన్న వాళ్ళు ఎవరైనా దగ్గరగా వచ్చినా కానీ తులసి ఎండిపోతుంది. కొంచెం ఎవరు పడితే వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు తులసి దగ్గరికి రాకుండా చూసుకోండి, అంతే.
తప్పకుండా అమ్మా. నమస్తే.
నమస్తే అమ్మ.
ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.